చంద్రకళ శాలినితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి శాలిని, సరేనా, మన ఇద్దరం ఈ ఇంటి కోడళ్ళం కదా, ఈ తోటి కోడళ్ళగా మనం పూజ చేసుకుందాం, వరలక్ష్మి వ్రతం మనం చేద్దామని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో శాలిని అయితే సరే చంద్ర అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి శ్యామల వచ్చి ఏంటి వ్రతం చేసేది, అసలు ఈ వ్రతం ఎందుకు జరుగుతుంది, ఈ వ్రతం జరగడానికి వీల్లేదు అని చెప్పి శ్యామల అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేంటి పిన్ని గారు అలా అంటారు, వరలక్ష్మి వ్రతం జరిపించడం మంచిదే కదా అని చెప్పి చంద్రకళ అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే శ్యామల అయితే జరిపించడం మంచిదే, కానీ నువ్వే ఎలా చేస్తావు, ఈ వ్రతం శాలిని ఒక్కదాయి మాత్రమే చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ అయితే అదేంటి పిన్ని గారు అలా అంటారు, ఇంటి పెద్ద కోడల్ని నేను నేను ఉంటుండగా ముందు నా చేతుల మీదుగా కాకుండా శాలిని చేతుల మీదుగా ఎలా జరిపిస్తారు, ముందు నేను జరిపించాక తర్వాత శాలిని చేసుకుంటుంది అని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే నువ్వు ఈ ఇంటి కోడలుగా మేము ఎప్పుడూ కూడా అంగీకరించలేదు, నువ్వు ఈ ఇంటి కోడలివే కాదు, అలాంటప్పుడు నువ్వు ఎలా చేస్తావు అని చెప్పి కామాక్షి అంటుంది. ఇక ఆ మాట విని చంద్రకళ అయితే లేదు, నేను ఈ పూజ చేస్తాను, ఖచ్చితంగా ఈ వరలక్ష్మి వ్రతం జరగాల్సిందే అని చెప్పి నా చేతుల మీదుగా జరగాల్సిందే అని చెప్పి చంద్రకళ అంటుంది. ఆ మాట విని శ్యామల ఇలా అంటూ ఉంటుంది, లేదు ఈ పూజ జరగడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను అని చెప్పి శ్యామల అంటుంది. అదేంటి పిన్ని గారు అలా అంటారు, ఈ పూజ ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాను కదా, ఈ పూజ ఖచ్చితంగా నా చేతుల మీదుగానే జరుగుతుంది అని చెప్పి చంద్రకళ చాలా ధైర్యంగా చెబుతుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న శ్యామల అయితే నువ్వు అలా అనుకుంటున్నావా, సరే అయితే ఒకసారి నీ భర్తను చెప్పమను, నీ భర్త ఓకే అంటే నాకు ఓకే, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నీ భర్త ఓకే అంటే నాకు కూడా ఓకే అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంద్రకళ అయితే హో భావనే కదా, ఎంతసేపు ఒప్పించేస్తాను, బావ ఖచ్చితంగా నన్ను పూజ చేయమనే చెబుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న శ్యామల అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక విరాట్ ఏం చెప్తాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.